హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఈ సండే రోజు అయితే ఫుల్ డే వ్లాగ్ అయితే తీసాను, మార్నింగ్ నుండి నైట్ వరకు. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే కిచెన్ టిప్స్ కొన్ని కొన్ని మీకైతే యూస్ అవుతానైతే అనుకుంటున్నాను. ఇంకా కొన్ని కొన్ని కిచెన్ టిప్స్ కూడా చెప్పేశాను వీడియోలో. ఇంకా మేమైతే సండే రోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. అసలు మా ఫుల్ డే వ్లాగ్ ఎలా ఉంటుంది అనేది మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసండి. ఇంకా మా పిల్లలు మా ఆయన అయితే వాకింగ్కి వెళ్ళారు. ఇంకా నేనైతే ఇంకా అలా లేసి బ్రష్ చేసి ఫేస్ వాష్ చేసేసుకొని అయితే ఇంకా కిచెన్లో అలా వచ్చేసాను. ఇంకా చూసారు కదా, ఇల్లు తుడవటం అన్ని పనులు అయిపోయి ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా సమ్మర్ కదా, ఇంకా వేడివేడిగా ఎందుకు అనేసి ఇంకా లంచ్కి అయితే రైస్ ఇప్పుడే పెట్టేశాను మార్నింగ్ అని. ఇంకా రైస్ అయిపోయింది. ఇంకా వాళ్ళు ఏదైనా కర్రీస్ తెస్తే ఇంకా వండాలి ఫ్రెండ్స్. ఇంకా తెచ్చే లోపైతే నేనైతే నైట్ నానబెట్టిన ఇంకా బాదం అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఎయిట్ బాదం అయితే నానపెట్టాను. ఇంకా వాళ్ళైతే తీ తీసేసుకున్నారు మా పిల్లలు, ఇంకా మా ఆయనకి నాకేని. ఇంకా ఇప్పుడైతే బాదం అలా వలుచుకొని ఇంకా ఫస్ట్ అయితే బాదం తినేసిన తర్వాత కొద్దిగా వాటర్ తాగి ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఈ బాదం అయితే నేను చిన్నగా ఉండేటప్పుడు ఎంత తినేదాన్ని ఫ్రెండ్స్ అంటే, బాదం చెట్లు ఉండేవి, అక్కడైతే అలా తీసేసుకొని తెంపి మరీ తినేదాన్ని. ఇంక ఇప్పుడు ఈ నానపెట్టిన బాదం అయితే ఇలా తింటున్నాను. ఇంక తింటుంటే చీమ వచ్చేసింది. ఎంత ధైర్యం చెప్పండి చీమకి, అమ్మా. ఇంకా చీమ అయితే అలా చోట్లోకి వెళ్ళిపోతుంటే ఇంకా అలా తీసేసాను చీమని. ఇంకా అలా బాదం తినేసిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి ఎంత టైం అవుతుందో మా ఆయన మా పిల్లలు, ఇంకా అప్పటిలోగా అయితే ఇంకా రాగి సంకటి అయితే చేసేస్తాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం. ఇంకా చూసారు కదా రాగి సంకటి. ఇందులో కూడా చిన్న టిప్ ఫ్రెండ్స్, ఎందుకంటారా అంటే మనం రాగి సంకటి కలిపేటప్పుడు ఉండలు ఉండలు చుట్టూ వచ్చేస్తాయి కదా, అలా రాకుండా ఉండాలంటే పిండిలో లైట్గా వాటర్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చూసారు కదా ఇలాగా, మరీ లూజ్గా కలపొద్దు, అంబలిలా అయిపోద్ది. ఇంకా అందుకని ఇలా లైట్గా కలిపేసుకొని ఇంకా వాటర్ పొయ్యి మీద పెట్టేసి ఇంకా వాటర్ మరిగిన తర్వాత ఇది వేసుకుంటే అస్సలు ఉండలు అనేది చుట్టదు. ఇంకా చూసారు కదా, నేనైతే రాగి సంకటి కోసం అయితే ఇంకా నేను వాటర్ అయితే వేసి సాల్ట్ అయితే సరిపడా వేసేసుకున్నాను. ఇంకా వాళ్ళు వచ్చే లోపు అయితే నేనైతే రాగి సంకటి అయితే కంప్లీట్ చేస్తే కర్రీస్ ఏదైనా తెస్తే తొందరగా వండేయచ్చు కదా అనేసి. ఇంకా వాటర్ అయితే మరిగిపోయాయి. ఇంకా వాటర్ మరిగిన తర్వాత ఇంకా గరిటతో కాకుండా ఇలా చపాతీ కర్రతో అయితే నీట్గా ఇంకా కలిపేస్తాను ఫ్రెండ్స్. ఇంకా అస్సలు ఉండలనేది రాదు. ఇంకా ముందే వాటర్ వేసుకున్నాం కదా, ఇంకా స్మూత్గా వస్తుంది అసలు. రాగి సంకటి చేసి కొద్దిసేపు ముందైతే ఇలా వాటర్ వేసేసుకొని కలిపేసి ఉంచేసుకుంటే ఇంకా అసలు ముద్ద అనేది కట్టదు. లేకపోతే చిన్న చిన్న ముద్దలు కట్టేస్తే లేదు, పర్ఫెక్ట్గా వచ్చే వాళ్ళైతే ఇలా వాటర్ వేయకుండా కూడా మంచి కలిపితే ఉండలు అనేది చుట్టదు. ఇంకా రాగి సంకటి అయితే కంప్లీట్ అయింది. ఇంకా వీళ్ళేమో ఆకలి అంటున్నారు, ఎందుకంటే ఫిష్ ఇంకా చికెన్ తెచ్చారు ఫ్రెండ్స్. ఇంకా ఆ లోపు అయితే ఆకలి అంటున్నారని ఇంకా పిల్లలకి ఇంకా ఒక్కొక్కటి ఇంకా రెండేసి బ్రెడ్ అయితే ఇంకా పీనట్ బటరు తర్వాత ఇంకా కిసాన్ జామ్ అయితే ఇంకా అలా కలిపేసి అయితే ఇంకా పిల్లలకైతే ఇచ్చేసాను. నేను కూడా ఒక రెండు బ్రెడ్ అయితే తిన్నాను. ఎందుకంటే ఇంకా ఫిష్ వండేటప్పటికి లేట్ అయిపోద్ది కదా, ఇంకా ఫిష్ క్లీన్ చేయాలి, తినాలి, ఇంకా అందుకనేసి ఇంకా ఎందుకు అప్పటిదాకా తిందామనేసి ఇంకో ఒక రెండు బ్రెడ్లు అయితే ఇంకా పీనట్ బటర్ అయితే వేసేసుకొని ఇంకా మా పిల్లలు నేను మా ఆయన అయితే అందరం ఇంకా బ్రెడ్ అయితే తినేసాము. ఇంకా స్మాల్ బ్రేక్ఫాస్ట్ అనుకోండి ఇదైతే. ఇంకా బ్రెడ్ తినేసి అంటే ఏదైనా కడుపులో పడిన తర్వాత ఎంత పనైనా చేయగలం కదా, ఇంకా అందుకని కొంచెం బ్రెడ్ అయితే తినేసిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా బ్రెడ్ అయితే తినేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంక యుద్ధం స్టార్ట్ చేయాలి. అదే ఫ్రెండ్స్, ఇంకా కిచెన్లో ఉండే పనులు అన్నీ ఎలా ఉంటాయి, అసలు మార్నింగ్ అసలు ఎంత పని ఉంటుందో కిచెన్లో మీరైతే చూసేయండి. ఇంకా ఎంత పని అనేది ఉంటుంది. ఇంకా సండే రోజు అయితే మరీ పని ఉంటుంది, ఎందుకంటే కొత్తిమీర కరివేపాకు అన్నీ అయితే ఇంకా తెచ్చేసారు. ఇంక ఇవైతే నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ క్లీనింగ్ నుంచి స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే నాకు అక్కడ నుంచి అక్కడ క్లీన్ అయిపోతే ఇంకా నేను ఫిష్ అవన్నీ క్లీన్ చేసి ఇంకా ఫిష్ కర్రీ అయితే వండేసుకోవచ్చు. ఇంకా అందుకనేసి అయితే ఇంకా ఇందులో కూడా చిన్న టిప్ ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే కొత్తిమీర ఇలా నీట్గా కట్ చేసేసుకొని, కొత్తిమీర కానీ పుదీనా కానీ నీట్గా కట్ చేసేసుకొని ఇంకా వాటర్లో కడిగేసి ఆరపెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎన్ని రోజులైనా అస్సలు పాడవకుండా ఉంటుంది. ఇంకా ఇలా హోల్స్ ఉండే జాలీలో ఇలా తీసేసుకొని మంచిగా క్లీన్ చేసుకుంటే కింద నుంచి మొత్తం మట్టి మొత్తం పడిపోద్ది, ఇంకా క్లీన్ అయిపోద్ది, నీట్గా ఉంటే ఇంకా మనం కూడా హ్యాపీగా వంట చేసుకునేటప్పుడు హ్యాపీగా వేసుకొని ఇంకా కర్రీస్ అయితే చేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటాయి అసలు. ఇలా క్లీన్ చేసుకొని ఆరపెట్టేసుకోవాలి. ఇంకా కొత్తిమీర అయిపోయింది కదా, ఇంకా పుదీనా ఫ్రెండ్స్, ఇంకా పుదీనా కరివేపాకు మొత్తం ఇలానే క్లీన్ చేసేసుకుంటాను. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే డస్ట్ అంతా పడిపోద్ది. ఇంకా మెయిన్ అంటే ఆకులు అనేవి కూడా పడవు. ఇంకా లాస్ట్ ఇంకా ఫైనల్ ఇంకా లెమన్ పచ్చిమిర్చి కూడా ఇలానే ఇందులోనే వేసి కడుక్కుంటున్నాను. మట్టి అంతా కిందకు వచ్చేస్తుంది, ఇంకా చక్కగా ఆరపెట్టేసుకోవచ్చు, మీకు కూడా యూస్ అవుతుంది. ఇంకా అందరికీ తెలిసిందని, కాకపోతే కొంతమంది అలా తెచ్చి పెట్టేస్తుంటారు ఫ్రిడ్జ్లో. అలా పెట్టకుండా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని ఆరపెట్టేసుకుంటే ఇంకా బాక్సులో స్టోరేజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా చక్కగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, కొత్తిమీర పుదీనా ఎందుకు వేసానంటే అవి తొందరగా ఆరనని క్లాత్లో వేసాను, ఎందుకంటే లేకపోతే పుదీనా ఎండిపోద్ది ఫ్రెండ్స్. ఇంకా కిచెన్లోకి వచ్చేసరికి ఇంకా బ్రెడ్ కవర్ కూడా వేస్ట్ చేయను, ఎందుకంటే డస్ట్కి అయితే వాడేస్తున్నాను. ఇంకా ఏది వేస్ట్ చేయకూడదు కదా ఫ్రెండ్స్. ఇంకా ఈ కవర్ అయితే పడేయకుండా ఇంక ఇదైతే డస్ట్ మొత్తం అందులోనే వేసేయడానికి అయితే యూజ్ చేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, ఇంకా ఫిష్ అయితే తెచ్చేసారు మా ఆయన మార్కెట్ నుంచి. వాళ్ళు అలా వాకింగ్కి వెళ్ళి వచ్చేసి ఇంకా అలా వచ్చేటప్పుడు అయితే ఫిష్ అయితే ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఫిష్ అయితే తెచ్చేసారు. ఇంకా ఈ ఫిష్ని అయితే నేనైతే క్లీన్ చేసేయాలి. చూస్తారు కదా కవర్ ఎంత యూస్ అవుతుందో. ఇంకా అలా చేపల కవర్లు వేసినా మొత్తము చీమలన్నీ వచ్చేస్తాయి కదా ఫ్రెండ్స్, అందుకని అలా చేపల కవరు ఇంకొక కవర్లు అయితే వేసాను. ఇంకా చూస్తారు కదా ఫిష్ అయితే నీట్గా క్లీన్ చేస్తాను.
ఇంకా క్లీన్ చేసిన తర్వాత ఇంకా లాస్ట్కి అయితే ఫిష్లో అయితే కొంచెం సొన వచ్చేసింది. ఇంకా ఈ సొన కూడా ఫ్రై చేస్తాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా హెల్దీ కూడా పిల్లలకి కానీ పెద్దలకి కానీ. ఇంకా ఈ ఫిష్లో ఎప్పుడు ఫిష్ తెచ్చినా మేము ఫిష్ ఫ్రై అనేది common friends, fish fry compulsory చేస్తాను. అది సమ్మర్ అయినా వింటర్ అయినా ఎప్పుడైనా ఫిష్ ఫ్రై అనేది కామన్ ఫిష్ తెచ్చాక. ఇంకా చూస్తారు కదా, ఒక ఫోర్ పీసెస్ తీసేసుకొని ఇంకా వీటికైతే ఉప్పు కారం పసుపు అయితే వేస్తాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేయను ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వేడికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేడి కదా. ఇంకా అలా కాకుండా ఇలా సింపుల్గా పసుపు కారం ఉప్పు ఇంకా చికెన్ మసాలా, నేను ఫిష్ అయినా ఎగ్ అయినా ఏదైనా ఆచి చికెన్ మసాలా వేస్తానని మీకు కూడా తెలుసు కదా. ఇంకా మసాలా అయితే వేసేసాను ఫైనల్గా. వేసేసి ఇంకా మొత్తం కలిపేసుకొని ఒక పక్కన పెట్టేసి ఇంకా అవి మంచిగా చేప ముక్కలకి ఇంకా అలా కారం ఉప్పు అన్నీ పట్టేలోపు ఇంకా మనం అయితే ఫిష్ కర్రీకి అయితే రెడీ అయిపోవాలి. ఇంకా చూస్తారు కదా, ఫిష్ కర్రీ కోసం అయితే ఇంకా ఆనియన్స్ కట్ చేశాను. చూసేసరికి కరెంట్ అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్, అస్సలు పవర్ తీస్తాడు. ఇంక ఇప్పుడు ఈ వేడిలో పవర్ తీస్తే ఎలా ఉంటుంది, అసలు చిరాగ్గా ఉంటుంది కదా. ఇంకా అంతలోపు టైం వేస్ట్ ఎందుకు చేయాలనేసి ఇంకా కలిపిన ఫిష్నే ఇంకా ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే కరెంట్ వచ్చేటప్పటికి ఎంత టైం పడుతుందో తెలియదు కాబట్టి ఈ లోపు అయితే ఇంకా ఫిష్ ఫ్రై అయితే చేసేస్తే ఒక పని తేలిపోద్ది కదా. ఇంకా ఫిష్ ఫ్రై అయ్యే లోపు కరెంట్ వచ్చేస్తే ఇంకా మిక్స్ మిక్సీ పట్టేవచ్చు. ఇంకా చూసారు కదా, మ్యాంగో అసలు మ్యాంగో తెచ్చేసారు, ఫిష్లో వేసేస్తాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఫిష్లో మ్యాంగో వేయడం వల్ల ఫిష్ ఎంత టేస్ట్గా ఉంటుంది అంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకా కొంచెం కిటికీ తీస్తే కొంచెం లైటింగ్ వస్తుందని తీసాను, ఇంకెందుకంటే బయట డిస్టర్బెన్స్ వల్ల ఇంకా కిటికీ వేసేసాను. ఇంకా అయితే ఇప్పుడైతే తీసాను. ఇంకా మ్యాంగో అయితే ఇలాగా సన్నగా పీసులు అయితే కట్ చేసేసుకొని ఫిష్లో వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది అసలు. ఇంకా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది అసలు. ఆ ముక్కలు ఫిష్ నుంచి అలా తింటే చాలా బాగుంటుంది. ఇంకా సమ్మర్ వచ్చిందంటే నేను ఫిష్ కొంటే పక్కా మ్యాంగో వేస్తాను, అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకా నార్మల్ టైంలో అయితే మనకు దొరకదు కదా మ్యాంగో. ఇంకా చూసారు కదా కరెంట్ అయితే వచ్చేసింది. ఇంకా ఈ లోపు అయితే చూసారు కదా మ్యాంగో కట్ చేసాను. ఇంకా ఫిష్ ఫ్రై ఇంకా ఫిష్ సోనా ఫ్రై అయ్యే లోపు అయితే కరెంట్ అయితే వచ్చేసింది. అమ్మయ్య అనిపించేసింది ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా ఆనియన్ పేస్ట్ పట్టేసాను, ఇంకా మసాలా పట్టేసాను. ఇంకా చూసారు కదా మట్టి కుండలు అయితే ఇంకా ఫిష్ కర్రీ వండేస్తున్నాను. ఇంకా చూస్తారు కదా కరివేపాకు అలా కాడలతోనే వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది, ఇంకా చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఫిష్ పులుసుల్లో కానీ ఇంకేదైనా పులుసుల్లోన అలా కరివేపాకు కాడలు తీయకుండా కాడలతో పాటు వేస్తే టేస్ట్గా ఉంటుంది. ఇంకా చూసారు కదా ఇంకా మ్యాంగో అయితే వేసేస్తాను, ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది అసలు, చెప్తుంటే నోరు ఊరిపోతుంది నాకైతే. ఇంకా చూసారు కదా ఇలా చేపలు అయితే ఇలా తాలింపు పెట్టేసి ఇంకా మామిడి ముక్కలు అయితే వేసేసాను. ఇంకా మట్టి కుండలు అయితే మరీ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మూత అయితే పెట్టేశాను. ఇంకా అయితే ఆ చేపలు ఉడికేసరికి ఇంకా చూసారు కదా మా చైతి పాప చేపలు తేవడానికి వెళ్తే మా చేతిబాబు చికెన్ తే తీసుకురా నాన్న, నాకు కూడా తినాలని ఉంది అని అంటే ఇంకా సరే అనేసి ఇంకా చికెన్ కూడా కొంచెం తెచ్చారు. ఇంకా చేపలు అయితే ఒక పక్క అవుతున్నాయి. ఇంకా చికెన్ కోసం అయితే ఆనియన్స్ కట్ చేసేసాను. ఇంకా ఈ చికెన్ అయితే ఇంకా వండేస్తాను. చైతు పాప కానీ కాదు ఫ్రెండ్స్, ఇంకా మేము కూడా తినేస్తాము అందరం. ఇంకా చూసారు కదా ఫిష్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫిష్లో చెప్పాను కదా చికెన్ మసాలా వేస్తానని, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫిష్లో ఏంటి చికెన్ మసాలా అని అనుకోకండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా చూసారు కదా ఫిష్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ వంట అయితే అయిపోయింది. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేశాను. ఇంకా ఇప్పుడైతే ఒక పని తేలి తేలిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అసలు వంట అయితే ఎంతో పని అయినట్టే కదా. ఇంక ఇప్పుడైతే వంట అయితే అయిపోయింది. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్కి అయితే రాగి సంగటి అయితే ముందైతే చేశాను కదా. ఈ రాగి సంగటికి చేపల పులుసు అయితే సూపర్ కాంబినేషను. ఇంకా చూసారు కదా, ఇంకా రా ఫిష్ ఫ్రై చేసింది కొంచెం అయితే వేసేసుకొని ఇంకా రాగి సంగటి ఇంకా ఫిష్ కర్రీ అసలు తింటున్నాను, ఎంత బాగుంటుంది. ఇంకా సమ్మర్లో రాగి సంగటి, మ్యాంగో ఫిష్ కర్రీ, తర్వాత ఇంకా రాగి బాటిల్లో వాటరు, ఆహా కదా అసలు కూల్ అంటే కూల్ అసలు. ఇంకా నేనైతే తృప్తిగా తినేసాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే. ఇంకా మా పిల్లలు తినేసారు ముందే, వాళ్ళు ఇంకా ఆడుకుంటున్నారు. ఇంకా నేనైతే వాళ్ళు తినిన తర్వాత ఆడుకో వాళ్ళు తినేసిన తర్వాత నేను తిన్నాను. తర్వాత ఇంకా తినేసిన తర్వాత ఇక్కడికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువసేపు గాలిలో ఉన్న వాటి స్మెల్ అనేది పోతుంది, తర్వాత ఎండిపోయినట్టు అయిపోతుంటాయి కదా పుదీనా కానీ కరివేపాకు కానీ. ఇంకా అందుకని ముందైతే తినేసి ఇంక ఇక్కడికైతే వచ్చేసాను. పుదీనా అవన్నీ మనం వండేటప్పుడు ఎంత ఈజీగా వండుతామో కానీ ఇలా ఇవన్నీ చేసి క్లీన్ చేసి ఆకులు తీసేటప్పుడు చాలా టైం పట్టేస్తుంది ఫ్రెండ్స్ అసలు. కానీ ఇలా ఇప్పుడే కొంచెం కష్టం ఉంటుంది, కానీ తర్వాత వంట చేసేటప్పుడు అయితే ఫ్రీగా తీసుకొని వాడేసుకోవచ్చు, మంచిగా వండేసుకోవచ్చు అసలు. ఇంకా బాక్స్లో పాతది కొంచెం కొత్తిమీర ఉంటే అది పక్కన పెట్టేసి ఇంకా ఇది వేసేసి ఇంకా పాతదైతే మీద వేస్తాను. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ వాడుకునేటప్పుడు పాతది వాడేసుకుంటే ఇంకా కింద ఫ్రెష్గా ఉంటాయి కదా. ఇంకా అన్ని బాక్సుల్లో ఇలా అయితే పెట్టేస్తాను. ఇంకా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా రోజులు ఉంటాయి. ఇంకా పచ్చిమిర్చి కూడా ఇలా కాడలు తీసేసుకొని బాక్స్లో స్టోరేజ్ చేసుకుంటే చాలా రోజులు ఉంటాయి ఫ్రెండ్స్. ఒక ఫిఫ్టీన్ డేస్ కూడా పక్కా ఉంటాయి, అస్సలు పాడవవు. ఇలా కాడలు తీసేసుకొని నీట్గా క్లీన్ చేసి వేసుకుంటే మనకి వంట చేసుకునే ముందు ఫ్రీగా ఉంటుంది. అలా తీసేసి కట్ చేసి వేసేసుకోవచ్చు, మనకి తొందర కూడా అవుతుంది వంట చేసేటప్పుడు. ఇంకా అందుకని నేనైతే ఇలా పచ్చిమిర్చి కానీ కొత్తిమీర అన్నీ ఇలా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. పని చేసేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ వంట చేసేటప్పుడు మాత్రం ఈజీగా తీసుకొని సింపుల్గా వేసుకోవచ్చు. వంట మాత్రం తొందరగా అయిపోద్ది ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెష్గా ఉంటాయి అసలు చెప్పాలంటే.
ఇంకా చూసారు కదా అన్నీ అయిపోయి ఇంకా లెమన్ కూడా ఇలా ప్లాస్టిక్ కవర్లో కాకుండా ఇలా బాక్స్లో పెట్టేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి, అస్సలు పాడు. లెమన్ ఇలా బాక్స్లో పెట్టేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే కవర్లో కాకుండా ఇలా పెట్టే కొంతమంది డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో అలా పెట్టేస్తారు. అలా పెట్టడం వల్ల తొందరగా వాడిపోతాయి ఫ్రెండ్స్. అస్సలు అలా పెట్టకండి. ఇలా బాక్స్లో పెట్టేసుకుని పెట్టేసుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ పక్కా ఉంటాయి. ఇంకా చూసారు కదా అన్ని బాక్సుల్లో అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఫ్రెష్గా ఉంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసేసి బాక్సుల్లోవి అలా వాడేసుకోవచ్చు. ఇంకా చూసారు కదా ఇంకా కరివేపాకు కొత్తిమీర పని అయిన తర్వాత ఇంకా కిచెన్ చూసారా ఎంత దారుణంగా ఉందో అసలు. ఇంకా నాన్ వెజ్ వంటలు వండిన తర్వాత అసలు కిచెన్ ఎలా ఉంటుందో కదా ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఫిష్ ఫ్రై చేస్తే మొత్తం ఆయిల్ అంతా తుల్లిపోయి జిడ్డు జిడ్డు అయిపోద్ది. ఇంకా చూసారు కదా కిచెన్ అయితే ఎలా తయారైందో. వంట చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే ఇలా అయ్యింది. ఇంకా చూసారు కదా ఇంకా నేనైతే కిచెన్ అయితే ఇంకా ఎంత ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఎంత నీట్గా క్లీన్ చేస్తున్నా మీరైతే చూసేయండి. ఇంకా ఫిష్ అయితే ఇంకా మట్టి కుండలోనే ఉంచేస్తాను నైట్ వరకు. ఎందుకంటే మట్టి కుండలో ఉంటే ఆ టేస్టే వేరు అసలు. ఫిష్ ముక్కలకి బాగా పట్టి ఆ మట్టి కుండ ఫ్లేవర్ అసలు మంచిగా అనిపిస్తుంది ఫిష్. ఇంకా మీకు ఒక టిప్ అండి, ఇంకోటి చూసారు కదా టబ్బులో అయితే ఇలా హోల్స్ ఒక రేకును అయితే ఒక ప్లాస్టిక్ మా ఆయన పెట్టేసి గమ్ అయితే పెట్టేసి ఇలా హోల్స్ అయితే పెట్టేస్తారు. ఎందుకంటే మనం గిన్నెలు తోమినవి ఇంకా అలా దానిలో పెట్టేస్తే వాటర్ అన్నీ కింద కారిపోతే ఇంకా గిన్నెలో వాటర్ అనేది కూడా ఉండదు. ఇంకా తోమి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మంచిగా షెల్ఫ్లో అయితే పేర్చేసుకోవచ్చు, మంచిగా ఉంటాయి, అసలు వాటర్ అనేది ఉండదు. ఇంకా చూస్తారు కదా గిన్నెలు అయితే తోమేస్తున్నాను. గిన్నెలు తోమడం పెద్ద పని కదా ఫ్రెండ్స్. ఇంకా కిచెన్లో అంటే మార్నింగ్ వంట తోమడం అన్ని వాటికే సరిపోద్ది కదా టైం అసలు. ఇంకా గిన్నెలు అయితే తోమడం అయిపోయింది. ఇంకా గ్లా గ్యాస్ క్లీనింగ్ అయితే ఒక్కటే ఉంది. ఇంకా గ్యాస్ క్లీన్ చేయాలి, ఇంకా షింక్ క్లీన్ అయితే చేసేయాలి. ఇంకా నాన్ వెజ్ వంటలు అయితే ఇంకా షింక్ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంకా గిన్నెలు చూస్తారు ఎంత దగదగా మెరిసిపోతున్నాయో. ఇంకా ఆడవాళ్ళకి ఏం కావాలండి, గిన్నెలు తోముకోవడమా, అవి ఎంత తెల్లగా వచ్చాయని చూసుకొని మురిసిపోవడమే కదండి. ఇంకా నేనైతే నిజంగా గిన్నెలు తోమేసి మురిసిపోతాను, ఎందుకంటే నీట్గా తోమైనా లేదని చూసుకుంటూ ఉండి ఇంకా చూసుకుంటే ఇంకా గిన్నెలన్నీ నీట్గా తోముతాను అసలు. చూసారు కదా ఎంత మెరిసిపోతున్నాయో. ఇంక ఇప్పుడైతే గ్యాస్ అయితే క్లీన్ చేస్తాను. ఇంకా గ్యాస్ క్లీన్ చేసే ముందు కూడా ఇంకొక టిప్ అండి, అలా మనం క్లాత్ పెట్టేస్తే మొత్తం క్లాత్కే కర్రీ గ్రేవీస్ కానీ ఏదైనా ఆయిల్ జిడ్డు అలా అంటేసి ఇంకా క్లాత్ కూడా ఉతకడానికి కూడా కొంచెం టైం పట్టేస్తుంది. అలా కాకుండా ముందే వాటర్తో నీట్గా అలా తుడిచేసుకొని ఇంకా వాటర్ వేసుకొని నీట్గా క్లాత్తో తుడిచేసుకుంటే నీట్గా వస్తుంది. నేను మొన్ననే సర్ఫ్ వేసి నీట్గా క్లీన్ చేస్తాను. గ్యాస్ కూడా ఎక్కువ వాటర్ వేసి కడగకూడదనేసి ఇంకా మొన్ననే క్లీన్ చేశాను కాబట్టి ఇంక ఇలా క్లాత్తోనైతే వాటర్ అయితే వేసి తుడిచేసాను. ఇంకా ఫ్లోర్ మొత్తం ఇక్కడ టైల్స్ గోడలు కూడా నీట్గా తుడిచేసుకుంటాను ఎప్పటికప్పుడు. ఇంకా గోడలు అయితే మెరిసిపోతాయి ఫ్రెండ్స్ అసలు. నాకైతే కిచెన్ వంట అయిన వెంటనే ఇంకా గ్యాస్ ఇంకా అక్కడ గ్యాస్ బండ మొత్తం నీట్గా ఉండాలి. గ్యాస్కు అక్కడ గోడలు కానీ నాకు అంత నీట్గా ఉంటేనే మురిసిపోతుంటాను. ఇంకా గ్యాస్ కింద కూడా నీట్గా తుడుచుకుంటాను. అసలు వంట అయిన తర్వాత నాకు ఇదే పని ఫ్రెండ్స్, గ్యాస్ నీట్గా తుడుచుకొని ముగ్గులు వేసుకున్నామా లేదా అనేది నా పని అసలు మార్నింగ్ వంట అయిన తర్వాత. ఇంకా చిన్న చాక్ పీస్ కూడా అక్కడే పెట్టేసుకుంటా కిటికీ దగ్గర. ఇంకా తడిపేసుకొని అలా గ్యాస్ తుడిచిన వెంటనే ఇంకా ముగ్గులు అయితే వేసేస్తాను. ఇంకా చూసారు కదా, గ్యాస్ ఎప్పుడు తుడిచినా నేను ఇంకా ముగ్గులు అయితే పెట్టేస్తాను. ఇంకా ముగ్గులు వేసిన తర్వాత ఇంకా చూ ఎలా ఉంటుందో ఫైనల్ లుక్ అయితే మీకైతే చూపించేస్తాను చూడండి. ఇంకా నేనైతే మొత్తం గ్యాస్ బండ మొత్తం కింద గ్యాస్ పొయ్యి కింద మొత్తం ముగ్గులైతే ముగ్గులతో నింపేస్తాను ఫ్రెండ్స్ అసలు. ఇంకా నాకెందుకో మంచిగా అనిపిస్తుంది గ్యాస్ తుడిచిన తర్వాత ముగ్గులు వేస్తే మంచిగా నీట్గా అదొక కిచెన్లోకి రాగానే హ్యాపీనెస్ అనిపిస్తుంది. కిచెన్ నీట్గా ఉండాలి. ఇంకా చాక్ పీస్ అయితే కడిగేసి పెట్టేశాను. ఇంకా ముగ్గులు అయితే పూర్తి అయిపోయి వేసేసాను. ఇంకొకసారి అలా చూసేయండి. ఇంకా ముగ్గులు ఏదో సింపుల్గా వేసేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎప్పుడు వేస్తుంటాం కాబట్టి. ఇంకా చూసారా గ్యాస్ అయితే దగదగ మెరిచిపోతుంది. ఇంకా చూసారు కదా గోడలు కూడా అస్సలు జిడ్డు అనేది లేకుండా నీట్గా తుడిచేసాను. ఈరోజు వీడియోనే కాదు ఫ్రెండ్స్, నేను రోజు ఇలానే నీట్గా క్లీన్ చేస్తాను. మ్యాక్సిమం నేననే కాదు ఫ్రెండ్స్, ఇంకా లేడీస్ అందరూ కిచెన్ నీట్గా ఉండాలనుకుంటారు కదా, ఎప్పుడు ఇలానే క్లీన్ చేసుకుంటారు కదా. ఇంకా ఇంకా చూసారు కదా, ఇంకా మొత్తం క్లీన్ చేసేసి ఎక్కడక్కడ రైస్ అన్నీ అయితే ఇంకా పెట్టేస్తున్నాను. ఇంకా నీట్గా అసలు ఎంత పని ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇంకా నీట్ చేసేసరికి. ఇంకా చూసారు కదా, ఇంక మొత్తం అయితే గ్యాస్ బండ పొయ్యి అయితే క్లీన్ అయ్యేసరికి ఇంకా షింక్ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా షింక్ కూడా నీట్గా ఉండాలి అసలు. ఇంకా చూసారు కదా గిన్నెలు అయితే అలా తోమేశాను. ఇప్పటికైతే పని అయింది ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా మొత్తానికి పని అయ్యేటప్పటికి ఎంత టైం పట్టింది. ఇంకా ఒక్కసారి అలా చూపించేస్తాను, మీరైతే చూసేయండి. ఇంకా చూసారు కదా, ఇంక ఇలా గిన్నెలు ఇంకా అన్నీ చూసారు కదా మెరిసిపోతున్నాయి. ఇంకా గ్యాస్ కూడా నీట్గా క్లీన్ చేసి పని అయితే అయిపోయింది. ఇంకా చూసారు కదా టైల్స్ ఎలా మెరుస్తున్నాయో. ఇంకా నేనైతే కనిపిస్తున్నాను చూసారా. ఇంకా ఇలా ఉంటేనే నాకు హ్యాపీగా అనిపిస్తుంది, కిచెన్లో వచ్చేసరికి మంచిగా అనిపిస్తుంది. ఇంకా చూస్తారు కదా మొత్తం ఎక్కడొక్కడ నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా ఈ కవర్ అయితే బయట ఎందుకు పెట్టలేదంటే పిల్లులు అన్నీ ఈట్ చేస్తాయి, నాన్ వెజ్ ఉంది కదా, ఇంకా అందుకని ఇక్కడ ఇంట్లోనే ఇక్కడ పెట్టేసాను. ఇలా ఫోల్డ్ చేస్తే స్మెల్ అనేది ఇంకా రాదు. ఇంకా చూసారు కదా, ఇంక ఇప్పుడైతే కిచెన్లో పని మొత్తానికి కంప్లీట్ అయింది. షింకు కానీ మొత్తము వంటతో సహా మొత్తం ఇప్పటికైతే పని అయితే కంప్లీట్ అయింది. ఇంకా అమ్మయ్య, ఇంకా కిచెన్లో పని అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ చేసేసరికి ఇంకా నేనైతే చెమటలు కారిపోయాను. ఇంక ఇప్పుడైతే స్నానం చేసేస్తాను. ఇంకా టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా స్నానం చేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి హ్యాపీగా ఇంకా కూర్చోవడమేన ఫ్రెండ్స్. ఇంకా పని అయితే మార్నింగ్ నుండి ఇప్పటి వరకు ఎంత పని చేసానో చూసారు కదా. ఇంకా అలా టైం కూడా అలా గడిచిపోయింది అసలు టైము. ఇంకా స్నానం చేసేటప్పుడు ఈ సమ్మర్లో మీకు ఇంకొక చిన్న టిప్ చెప్పనా, అసలు ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా ఎండ అనేది ఫుల్గా వచ్చి ఉంటుంది. ఇంకా పైన ట్యాంక్లోని వాటర్ మాత్రం వేడిగా ఉండుంటాయి. ఈ సమ్మర్లో ఏంటంటే మార్నింగ్ టైంలో స్నానం చేసేసుకోవాలి. ఇంకా ఇలా లెవెన్కి అట్లా చేస్తే ఇంకా వేడి ఉడికి మరుగుంటాయి కదా.
మరిగిపోయి ఉంటాయి. ఇంకా ఆ వేడి వాటర్ చల్లగా అవ్వడానికి ఇంకొక చిన్న టిప్ ఫ్రెండ్స్, అదే ఫ్రెండ్స్ ఇంకా ఫ్రిడ్జ్లోనివి అయితే ఐస్ క్యూబ్స్ అయితే తీసేసాను. ఇంకా ఈ ఐస్ క్యూబ్స్ అన్నీ ఇంకా బకెట్లో వేసుకొని స్నానం చేసుకుంటే కూల్ కూల్గా ఉంటుంది ఈ సమ్మర్లో అయితే. ఇంకా మంచిది కూడా ఐస్ క్యూబ్స్ వేసుకొని స్నానం చేస్తే బాడీకి. ఇంకా చూస్తారు కదా బకెట్లో అయితే ఐస్ క్యూబ్స్ వేసాను. ఇంక ఇప్పుడైతే స్నానం చేస్తాను కూల్ కూల్గా. ఈ సమ్మర్లో కూడా ఇలా కూల్ వాటర్ స్నానం చేయాలంటే ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకొని మీరైతే చేసేయండి. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి వచ్చేసిన తర్వాత ఇంక ఇలా రెడీ అయిపోయి కూర్చున్నాను. రెడీ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, జస్ట్ బొట్టు పెట్టుకున్నాను. ఇంకా చూసారు కదా కూర్చున్న తర్వాత ఇంకా మా ఆయన అయితే కల్కి మూవీ వేస్తారు, ఇంకా చూసేసాను. ఇంకా మూవీ చూసిన తర్వాత ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. ఇంకా చూసారు కదా నేను చేసిన వంటలన్నీ అయితే తెచ్చేసాను. అదే ఫ్రెండ్స్ ఇంకా మామిడికాయ పులుసు, అదే చేపల పులుసు, ఇంకా ఫిష్ ఫ్రై, ఫిష్ సొన, ఇంకా చికెన్ కర్రీ అయితే మంచిగా తృప్తిగా అయితే తినేసాను. ఇంకా నేనే కాదు మా పిల్లలు కూడా తింటున్నారు. ఇంకా ఇంకా అలా ఇంకా లంచ్ టైం అయితే గడిచిపోయింది. ఇంకా చూసారు కదా ఇంకా తృప్తిగా అయితే తినేసాను. ఇంకా అలా కూర్చున్నానో లేదో ఇంకా లంచ్ టైం అయ్యేసరికి ఇంకా తినేసాను. మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను ఫ్రెండ్స్. రొటీన్ కదా అసలు. మళ్ళీ మార్నింగే అన్ని గిన్నెలు తోమాను, అన్ని టబ్బు నింపేసాను. మళ్ళీ ఇప్పుడు టబ్బు ఖాళీ చేయాలి, మళ్ళీ టబ్బు నింపాలి, అదే పని కదా కిచెన్లో పని అసలు. ఇంకా చూసారు కదా ఇంకా అన్ని గిన్నెలన్నీ తోమేశాను కదా నీట్గా. ఇంకా అన్నీ మంచిగా ఆరిపోయాయి. ఇంకా ఆరిపోయిన గిన్నెలన్నీ ఇంకెక్కడవక్కడవైతే పెట్టేస్తాను. ఇంకా స్టాండ్లో అయితే గరిటెలు అయితే పెట్టేస్తాను. ఇంకెక్కడవక్కడ నీట్గా పేర్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు లంచ్లో తినే గిన్నెలు అయితే తోమేస్తాను. ఇంకా గిన్నెలు కూడా అంతగా ఉండవు లంచ్ టైంకి అయితే. మార్నింగ్ టైంలో అయితే వంట చేసినవన్నీ ఎక్కువ ఉంటాయి. ఇంకా లంచ్ టైంకి వచ్చేసరికి అయితే జస్ట్ తినే ప్లేట్లు ఫోర్ అట్లనే ఉంటాయి, ఇంకా అంతకు మించి ఉండవు. ఇంకా అన్నీ అయితే పేర్ చేయాలి అసలు. ఇది ఒక పని కదా ఫ్రెండ్స్, తినడం, తోమడం, మళ్ళీ తోమడం, మళ్ళీ పెట్టడం. ఇంకా చూసారు కదా ఇంకొకటి చిన్న టిప్పు అదేనండి. ఇంకా జగ్గులు ఇలా ఉన్నాయి కదా, ఇలా చాకులు ఒక దాంట్లో కత్తిర, చాకులు, ఇంకా బ్రష్లు, అంటే బ్రష్లు అంటే అదే ఫ్రెండ్స్ క్లీన్ చేసి మనం చేసుకునే బ్రష్లు కాదు. ఇంకా అవన్నీ ఒక పక్కన, ఇంక ఇవైతే అన్ని స్పూన్స్, స్పోక్స్ అన్నీ అందులో పెట్టేశాను, తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. గరిటె గరిటెలు అయితే అలా స్టాండ్లో పెట్టేశాను. ఇంకా డైలీ వాడుకునే గిన్నెలు అయితే ఇంకా ఇలా ప్లేట్లు అయితే అన్నీ ఇలా బోర్లించేసి పెట్టేస్తాను. ఇంకా ప్లేట్స్ ఇవన్నీ డైలీ వాడేవి కాబట్టి ఇంకా అలానే పెట్టేస్తాను. ఇంకా చూసారు కదా ఇంకా గిన్నెలు అన్నీ పేర్చేటప్పటికి అక్కడ నిండిపోయింది. ఎందుకంటే కొన్ని కొన్ని కింద నుంచి అవన్నీ తీసాను కాబట్టి అలా వచ్చింది, లేకపోతే నీట్గా పేరిస్తే నీట్గా ఉంటుంది. ఇంకా చూస్తారు కదా పైన ఉండేవన్నీ స్టీల్వేనే, ఆ స్టీల్ అన్నీ పోపులు, ఉప్పుడు ఉప్పులు, పప్పులు అన్నీ ఉంటాయి అందులోనే. ఇంకా అన్నీ ఇలా పేర్చేసాను. ఇంకా చూసారు కదా టబ్ అయితే క్లీన్ అయిపోయింది, అదేనండి ఖాళీ అయిపోయింది. ఇంకా వాటర్ అయితే చూసారు కదా అస్సలు దాని మీద లేవు, ఇంకా కిందకైతే వచ్చేసాయి వాటర్ అని. ఇంకా గిన్నెలు కూడా చక్కగా ఆరిపోతే గిన్నెలు కూడా వాటర్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఇది కూడా యూస్ అవుతుంది కదా అసలు. ఇంక ఇప్పుడైతే టబ్బు నింపింది ఖాళీ చేసాను, మళ్ళీ ఇప్పుడు నింపేస్తాను. అంటే నిండదు, జస్ట్ తినే ఒక ఫోర్ ప్లేట్స్ అయితే ఉంటాయి. ఇంకా ప్లేట్స్ అయితే తోమేసి అయితే పెట్టేస్తాను. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ప్లేట్లు అయితే తోమేసాను చెప్పాను కదా. లంచ్ టైంకి అయితే గిన్నెలు ఎక్కువ ఉండవు, ఎందుకంటే మార్నింగ్ అన్నీ తోమేశాను. జస్ట్ ఇంకా లంచ్కి తినే ప్లేట్లో ఒక ఫోర్ ప్లేట్స్ తోమేసి అలా పెట్టేశాను. ఇంకా అలా తోమానో లేదో ఇంకా మంచినీళ్ళు కొలాయి వచ్చి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా వాటర్ అయితే బాటిల్స్ అన్నీ పెట్టేశాను. ముందే బిందె పట్టేసి పెట్టేసాను, అదైతే వీడియో తీయలేదు. ఇంకా చూసారు కదా వాటర్ బాటిల్స్ అయితే పట్టేసాను. ఇంకా వాటర్ పట్టేలోపు చెమటలు కారిపోయాయి. ఇంకా బయట కూడా నీట్గా చూస్తారు కదా వాటర్ వచ్చి అన్ని బకెట్లు పట్టేసాను. ఇంకా నీట్గా క్లీ కడిగేసాను కూడా బయట. ఇంకా కడిగేసి ఇంక ఇంటికి వచ్చేసాను. ఇంకా అలా ఇంకా నీళ్ళు పట్టేసి ఒక కొద్దిసేపు పూజ చేసేసరికి ఇంకా టైం అయితే ఫైవ్ అయిపోయింది. ఇంకా రైస్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఎందుకా అని ఇంత తొందరగా రైస్ పెట్టేశాను నైట్ కోసం అంటే, ఇంకా అలా బయటికి వెళ్తాం సండే కదా, ఇంకా బయటికి వెళ్ళకపోతే ఎలా చెప్పండి. ఇంకా అందుకని ఇంకా బయటికి వెళ్తాం అనేసి ఇంకా ముందే రైస్ పెట్టేశాను. ఎందుకంటే మళ్ళీ వచ్చి వండుకోవాలంటే చాలా కష్టం అసలు, మళ్ళీ ఎంత టైం అవుతుందో తెలీదు, మళ్ళీ వచ్చి వండాలంటే నా వల్ల కాదు. ఇంకా సమ్మరే కాబట్టి అప్పటికి వేడిగా ఉంటుంది. ఇంకా రైస్ అయితే పెట్టేసి ఆ లోపు అయితే నేను ఇల్లు అయితే తుడిచేస్తున్నాను. ఒక పని చేస్తూ ఇంకో పని చేస్తేనే పని తొందరగా అవుతుంది కదా. ఇంకా మొత్తం రైస్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ఇల్లు తుడవడం అన్నీ అయిపోయింది. ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. ఇంకా చూసారు కదా, ఇంకా మేమైతే బయటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇంట్లో అయితే చెమ్మట్లు ఎక్కిపోయి ఇప్పుడు బండి మీద హాయిగా గాలి తాగుతుంటే హాయి అనిపించేసింది. అదే ఫ్రెండ్స్, ఇంకెక్కడికి వచ్చేస్తాం చెప్పండి సమ్మర్లో, ఇంకా బీచ్కి. ఇంకా బీచ్కి అయితే వచ్చేసాము. ఎంత కూల్గా ఉంది అసలు, ఆ చల్లగాలిలో కూర్చుంటే ఆ కిక్కే వేరు కదా. ఇంట్లో మార్నింగ్ నుండి అయితే అసలు చెమట్లు ఎక్కిపోయి అలసిపోయాను. ఇంకా మేమైతే అలా బీచ్లోకి అయితే వచ్చేసాము. ఇంకా చూసారు కదా, మేము అలా కూర్చున్నాము. మా పిల్లలైతే ఇంటి దగ్గర నుంచి బొమ్మలు తెచ్చుకొని మరీ చక్కగా ఆడుకుంటున్నారు. వాళ్ళైతే అస్సలు అల్లరి చేయరు ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన నేను అలా కూర్చొని వీడియో తీసుకుంటే ఇంకా వాళ్ళు చక్కగా ఆడుకుంటున్నారు. ఇంకా చూసారు కదా, మా ఆయన ఎక్కడికి వెళ్తున్నారు అనుకున్నారా? అదే ఫ్రెండ్స్, ఇంకా మోరీ మిక్చర్ తేయడానికి అయితే వెళ్ళారు. బీచ్కి వచ్చిన తర్వాత మోరీ మిక్చర్ తినకపోతే ఎలా చెప్పండి. ఇంకా మా ఆయన నేను చక్కగా మోరీ మిక్చర్ తినుకుంటూ అలా హ్యాపీగా టైం అయితే అలా స్పెండ్ చేసాం ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత హ్యాపీ అనిపించేసిందో. ఇంకా మా పిల్లలైతే చక్కగా ఆడుకుంటున్నారు. మళ్ళీ మూరి మిక్చర్ తిని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకెక్కడికి వెళ్ళారు మా ఆయన అనుకుంటున్నారా? అదే ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఇంకా నేనైతే అలా కూర్చున్నాను, మా పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు. ఇంకా మా ఆయన అయితే ఐస్ క్రీమ్ కూడా తెచ్చేసారు. బీచ్కి వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్, తర్వాత స్వీట్ కార్న్, తర్వాత మోరీ మిక్చర్ తినకపోతే ఎలా చెప్పండి. కాకపోతే నేనైతే ఐస్ క్రీమ్ మోరీ మిక్చర్ తిన్నాను, కానీ ఇంకా స్వీట్ కార్న్ అయితే హెవీ అయిపోయిందని ఇంకా స్వీట్ కార్న్ అయితే తినలేదు, తీసుకోలేదు.
ఇంకా మేము ఐస్ క్రీమ్ తినేసి ఇంక మా పిల్లలు ఆడుకుంటుంటే నాకు చిన్నప్పుడు జ్ఞాపకం గుర్తొచ్చింది. నేను కూడా అలానే ఆడుకునేదాన్ని, అంటే షూ లాగా తడి ఇసుకలో ఆడేదాన్ని. మా చైతి పాప అయితే పొడి ఇసుకలో ఆడింది. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసాము అలా బీచ్లో కూర్చొని వీడియోస్, రీల్స్ కూడా కొన్ని రీల్స్ చేసాము. ఇన్స్టాగ్రామ్లో అయితే చూసాను ఫ్రెండ్స్ నా రీల్స్. ఇంకా మేమైతే ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా చూసారు కదా, ఆడారు ఆడారు, ఇంక ఇసుక అయితే ఎలా దులుపుకుంటున్నారో, ఇసుక అయితే చెప్పుల్లోకి వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఇంక ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా బీచ్లో ఎంత హ్యాపీగా మా పిల్లలు ఆడుకున్నారు, నేను కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. ఇంకా వచ్చేసిన తర్వాత పిల్లలకి స్నానాలు చేయించేసాను. ఇంకా నేనైతే తినేసాను. మా పిల్లలు కూడా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసేస్తాను. అప్పుడైతే ఇంకా ఫ్రెష్ అవుతున్నాను, ఎందుకంటే రాగానే ఫుల్ ఆకలేసింది, ఎందుకంటే చాలా టైం అయిపోయింది. ఇంకా అందుకనేసి ఇంకా వచ్చేసి తినేసాను. ఇంకా మా పిల్లలు కూడా ఫ్రెష్ అయిపోయారు. ఇంకా నేనైతే గిన్నెలు అయితే తోమేస్తే ఒక పని అయితే అయిపోద్ది. మన పని అంతే కదా ఫ్రెండ్స్, తినడం, వంట చేయడం, మళ్ళీ తోమడం, మళ్ళీ తోమడం కదా. ఇంకా అయితే చూసారు కదా గిన్నెలు అయితే ఫైనల్గా అయితే తోమేశాను. ఇంకా చూసారు కదా ఎక్కడివక్కడ. మళ్ళీ గ్యాస్ కూడా నీట్గా ఒకసారి అలా తుడిచేసాను ఫ్రెండ్స్. ఇంకా నీట్గా ఉంటుంది కదా మార్నింగ్ లేచేసరికి. నేను గిన్నెలు మాత్రం నైటే తోమేస్తాను ఫ్రెండ్స్. ఎంత లేట్ అయినా నైట్ లెవెన్ ట్వెల్వ్ అయినా గిన్నెలు అనేది నైటే తోమేస్తాను. బయటకి ఎక్కడికి వెళ్ళేసి వచ్చినా ఇంకా నాకంటే గిన్నె షింకు నీట్గా ఉండాలి, షింకులో గిన్నెలు అనేది ఉండకూడదు. అందుకనేసి ఇంకా నీట్గా తోమేసి ఇంకా నీట్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చూస్తారు కదా మార్నింగ్ నుండి నైట్ వరకు ఇంకా మా ఫుల్ డే వ్లాగ్ ఎలా ఉంది, మేము ఎలా అసలు సండే సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీరైతే చూసారు కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి. చూసారు కదా మేమైతే సండే ఫుల్ ఎంజాయ్ చేసాము. ప్లీజ్ లైక్ చేయండి. Bye friends.